Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ అనేవి వెలువడుతూ ఉన్నాయి. మరి మీ జిల్లాలో ఒకవేళ ఎయిడెడ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదలయ్యి మీకు అర్హత ఆసక్తి ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎయిడెడ్ పాఠశాలల్లో ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి అనుమతి ఇవ్వడంతో మరి ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క జిల్లాలో ఒక్కో రకమైనటువంటి నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నప్పటికీ మరి వెబ్సైట్ లో అయితే ఎప్పటికప్పుడు అన్ని అప్డేట్ అవుతూ ఉన్నాయి. ఒకవేళ మీ జిల్లాలో మీరు పనిచేయాలనుకుంటే మీ జిల్లాకు సంబంధించినటువంటి ఎయిడెడ్ పాఠశాల నోటిఫికేషన్ విడుదలైన వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఒక్కొక్కటిగా మరి మొన్న వీడియోలో కూడా మనం ఏపీ ఎయిడెడ్ టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల అంటూ కూడా మీకు ఒక సమాచారాన్ని అందించడం జరిగింది. మరి ఆ వీడియోలో మొత్తంగా స్కూల్ అసిస్టెంట్ గణితం, school assistant Telugu, school assistant science మొత్తం మూడు పోస్టులు అనేవి భర్తీ చేస్తూ ఉన్నారు. పిఎస్ఎన్సిసి హై స్కూల్ అంటూ మనం తెలియజేశాం. అప్పటికి ఆన్లైన్ లో ఈ స్కూల్ కి సంబంధించినటువంటి సమాచారం అప్డేట్ అవ్వలేదు. ప్రస్తుతం మనం ఎయిడెడ్ పాఠశాలకు సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఆ బాపట్లకు సంబంధించి పిఎస్ఎన్సిసి హై స్కూల్ కు సంబంధించిన మూడు పోస్టులకు సంబంధించిన సమాచారం కూడా ప్రస్తుతం మరి వెబ్సైట్ లో అప్డేట్ అవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ మూడు పోస్టులకు అంటే బాపట్లకు సంబంధించి జే పంగులూరు అనే ఊరుకు దగ్గరలో ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారు దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి ఇక్కడ మనకు అప్లై అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. మరి ఇక్కడ వ్యూ అని క్లిక్ చేయంగానే దానికి సంబంధించి పోస్టులకు సంబంధించిన సమాచారం కూడా ఇక్కడ కనిపించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రస్తుతానికైతే మూడు ఎయిడెడ్ పాఠశాలలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒకటి బాపట్లకు సంబంధించి పిఎస్ఎన్సిసి హై స్కూల్లో మూడు పోస్టులు అయితే, తర్వాత పల్నాడు జిల్లాకు సంబంధించి నకరికల్లు అనే దాంట్లో ఆర్జిఎం హై స్కూల్ పిహెచ్ చల్లగుండ్ల అంటూ నాలుగు పోస్టులకు సంబంధించిన సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఈ నాలుగు పోస్టుల్లో ఒకటి గ్రేడ్ టూ హిందీ పండిట్ అయితే, మరొకటి Telugu grade two Hindi Telugu pandit grade two, తర్వాత school assistant P G T biological science, school assistant maths కి సంబంధించి నాలుగు పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక దాంతో పాటు అంటే మనం పల్నాడుకు సంబంధించి దాంతో పాటు ప్రకాశం జిల్లా ఒంగోలులో కూడా ఏబిఎం జేఆర్సి కాలేజ్ లో కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఈ స్కూల్లో కూడా మరి ఐదు పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసినట్టున్నారు. మరి దీనికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రస్తుతం ఆప్షన్ ఉంది. మొత్తం ఐదు పోస్టులు గమనించినట్లయితే పీఈటీ ఒక పోస్టు, మరి స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒకటి, స్కూల్ అసిస్టెంట్ హిందీ ఒకటి, ఎస్జిటి తెలుగు రెండు పోస్టులు ఉన్నాయి. మరి ఈ పోస్టులకు భర్తీకి ప్రస్తుతం ఎయిడెడ్ పాఠశాలలో నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. మరి వీటికి దరఖాస్తు చేయాలనుకుంటే దీనికి ఎదురుగా ఉన్నటువంటి అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ అప్లై అని క్లిక్ చేయంగానే మరి ఈ స్కూల్ కు సంబంధించి పోస్ట్ రిక్రూట్మెంట్ ఫామ్ అంటూ ఓపెన్ అవుతుంది. ఇందులో మీ యొక్క వివరాలన్నీ కూడా మీరు ఎంటర్ చేసి మరి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. సబ్మిట్ చేసిన తర్వాత వారే మిమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు, లేదా మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఈ అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి మీ జిల్లాలో మీకు సంబంధించినటువంటి ఎయిడెడ్ పాఠశాలల పరిధిలో మీరు ఏమైనా దరఖాస్తు చేయాలనుకుంటే వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి మీరు ఆల్రెడీ దరఖాస్తు చేసినట్టయితే ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ సబ్మిటెడ్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ క్లిక్ చేసి మరి మీ యొక్క మొబైల్ నంబర్ని ఎంటర్ చేస్తే మీరు సబ్మిట్ చేసినటువంటి దానికి సంబంధించిన గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అనే ఈ వెబ్సైట్ లో మరి ఎప్పటికప్పుడు ఎయిడెడ్ పాఠశాలకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలు అప్డేట్ అవుతూ ఉన్నాయి. మీరు కూడా ఒకవేళ ఎయిడెడ్ పాఠశాలకు అప్లై చేయడానికి అర్హత ఉండి ఆసక్తి ఉన్నట్టయితే మీరు ఈ వెబ్సైట్ ను రెఫర్ చేస్తూ ఉంటే మరి ఎయిడెడ్ పాఠశాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ విడుదల అవుతూ ఉంటాయి. మరి ఇందులో విడుదలైన తర్వాత మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి చాలా మంది ఎయిడెడ్ పాఠశాలలు గవర్నమెంటా అని అడుగుతూ ఉన్నారు. ఎయిడెడ్ పాఠశాలలో ఉన్న పనిచేసేటటువంటి ఉపాధ్యాయులను ప్రభుత్వ ఉపాధ్యాయులతో సమానంగా భావించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ ఎయిడెడ్ పాఠశాలకు అర్హత ఆసక్తి ఉంటే మీరు కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.